Audio Jungle.
Hi రా. ఏంటి, నువ్వు అంతకుముందు శ్రీ గౌతమి రెండు క్యాంపస్కి వెళ్ళావు కదా, ఆ రెండు స్కూల్ ఎలా ఉన్నాయి? బాగుంది. ఆ కాలేజ్ బాగుంది, రెండు క్యాంపస్ కూడా బాగున్నాయి. క్వాలిటీ కంప్యూటర్స్ ఉన్నాయి, క్వాలిటీ కంప్యూటర్స్ ఉన్నాయి. ఆడ రెండు చోట్ల గ్రౌండ్ ఉంది. రెండు స్కూల్స్ బాగానే ఉండేరా. మీ డాడీ ఏ కు- ఏ స్కూల్కి పంపిస్తాను నిన్ను? మా మమ్మీ డాడీ అంటారా తెలీదు. మా డాడీ ఏ స్కూల్కి చేర్పిద్దాం, శ్రీ గౌతమి అయితే డబ్బు ఎంతో అని మా మమ్మీ డాడీ అట్లా ఉన్నారు. అసలు ఏం చెప్పట్లేదు. ఏంటి, ఆ స్కూల్కి రేట్ ఎక్కువనా? అలాంటి ఏం లేదు. మీ మమ్మీ డాడీ ఒకవేళ ఆ కాలేజ్లో, మీ శ్రీ గౌతమి కాలేజ్లో మీ మమ్మీ డాడీ చదివి ఉంటే నీకు అప్పుడు టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అంటే నువ్వు టెన్ పర్సెంట్ తగ్గించుకొని స్కూల్కి వెళ్ళొచ్చు, నీ ఇష్టం. నేనున్న స్కూల్కి వెళ్ళొచ్చు, లేకపోతే రెండో క్యాంపస్కి వెళ్ళొచ్చు, మెయిన్ క్యాంపస్కి వెళ్ళు, నీ ఇష్టం. ఏ క్యాంపస్కైనా.
Hi friends.
నేను మీ అప్రీత్. చూశారు కదా, ఒకవేళ మీ మమ్మీ కానీ డాడీ కానీ అంతకుముందు ఓల్డ్ స్టూడెంట్ అయితే మీకు tuition ten percent discount free. ఒకవేళ మీ మమ్మీ డాడీలో ఒక్కరైనా స్టాఫ్ అయితే ట్యూషన్ ఫీజు ఫ్రీ. మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరగా వెళ్ళి శ్రీ గౌతమి కాలేజ్కి చేరండి.
విద్యా రంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో దర్శి పరిసర ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం. అడ్మిషన్లు జరుగుచున్నవి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన నెంబర్లు seven zero three double two eight five one three zero, eight triple three nine zero five zero nine four, eight triple three nine zero five double one zero.